ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం బీజేపీతో కలవడం వల్ల హైవే నేషనల్ కారిడార్లు విపరీతంగా వేగంగా పనులు జరుగుతున్నాయండి. అమరావతి టు బెంగళూరుకి నేషనల్ హైవే కారిడార్. ఈ నేషనల్ హైవే కారిడార్లో చెప్పుకోవాల్సింది ఏంటంటే, అమరావతికి కనెక్టివిటీకి ఇది బాగా పనికొస్తుంది. విజయవాడ నుంచి బెంగళూరుకి లేదా అమరావతి నుంచి బెంగళూరుకి అనుకోండి, 12 గంటల జర్నీ కాదు, ఇక మీద 6 నుంచి 5 గంటల లోపే వెళ్ళిపోవచ్చని ఒక అప్డేట్ ఇస్తా ఉన్నారు. మనం ఇప్పుడు దాని మీద పూర్తి విశ్లేషణ చేద్దాం. మొత్తానికైతే అమరావతి రాజధానికి అయితే మరొక నేషనల్ కారిడార్ కనెక్ట్ కాబోతుందన్న దాంట్లో సంతోషకరమైనటువంటి అమరావతి వాసులకి. విజయవాడ బెంగళూరుకు సంబంధించినటువంటి జాతీయ రహదారి విషయంలో ఆల్రెడీ విజయవాడ మీదుగా చెన్నైకి ఏదైతే ఉందో ఆ జాతీయ రహదారి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ముప్పవరం నుంచి మొదలై బెంగళూరు వరకు గ్రీన్ ఫీల్డ్ హైవేగా కొత్తగా నిర్మాణం జరగబోతా ఉంది. విజయవాడ నుంచి ముప్పవరం వరకు ఆల్రెడీ జాతీయ రహదారి, ఇదే జాతీయ రహదారిని ముప్పవరం నుంచి బెంగళూరు వరకు కొత్తగా నిర్మించబోతా ఉన్నారు. దీనికి అయ్యే ఖర్చు దాదాపు 9,000 కోట్ల రూపాయలుగా చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఈ ప్రాజెక్టు పనులు 60% పూర్తయ్యాయని చెప్తా ఉన్నారు. 12 నెలల కాలంలోనే ఈ నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ అమరావతి కనెక్టివిటీతో సహా ప్రజలకి అందుబాటులోకి రాబోతోందని చెప్తా ఉన్నారు. ప్రకాశం జిల్లా ముప్పవరం నుంచి మొదలుకొని అమరావతి రాజధాని వరకు, విశేషంగా విజయవాడ వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో ఆ రోడ్డు ఏదైతే అందుబాటులోకి రాబోతా ఉందో రాబోయే నెల రోజుల్లో కాజా టోల్ గేట్ దగ్గర ఇప్పుడు మనం అనుకున్నటువంటి కొత్త నేషనల్ హైవే జాతీయ రహదారి అక్కడ కనెక్ట్ కాబోతా ఉన్నట్టుగా సమాచారం. ఈ కాజా దగ్గర అతి పెద్ద జంక్షన్ గా ఏర్పడబోతా ఉంది కనెక్టివిటీ. అక్కడ నుంచి బెంగళూరు జాతీయ రహదారి ముప్పవరం వరకు కంటిన్యూగా బెంగళూరు జాతీయ రహదారి వరకు దాదాపుగా 100 కిలోమీటర్ల పొడవు ఉండబోతా ఉంది. కోల్కతా చెన్నై జాతీయ రహదారికి సంబంధించి విస్తరించబోతా ఉన్నట్టుగా సమాచారం. ఆ రోడ్డుకు సంబంధించి చాలా ఏరియాలో సర్వీస్ రోడ్డు లేకపోవడం వలన, చాలా ప్రాంతాల్లో ఈ జాతీయ రహదారికి కనెక్టివిటీలు కూడా లేకపోవడం వలన, సర్వీస్ రోడ్డు మీద నుంచి జాతీయ రహదారికి వెళ్లాలంటే కనెక్టివిటీలు చాలా తక్కువ ఉండడం వలన ఇదంతా ప్రయాణాలకు సంబంధించి చాలా ఇబ్బందులు గురవుతున్నాయి. కనుక దానికోసంగా ముఖ్యంగా సర్వీస్ రోడ్డు నిర్మించడం కోసం డిపిఆర్ అయితే సిద్ధమైపోయిందని చెప్తా ఉన్నారు. కొద్ది రోజుల్లోనే టెండర్లు పిలవబోతా ఉన్నట్టుగా కూడా సమాచారం ఇస్తా ఉన్నారు. దీనికైతే దాదాపు 300 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నట్టు సమాచారం. ఈ జాతీయ రహదారిని విస్తరించడంతో పాటు ప్రత్యేకించి స్పెషల్ కారిడార్ గా అభివృద్ధి చేయబోతా ఉన్నారు. ఈ నేషనల్ హైవే అమరావతి రాజధానికి మరింత కనెక్టివిటీ పెంచే విధంగా కనెక్టివిటీ మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. అమరావతి నుంచి, గుంటూరు నుంచి, విజయవాడ నుంచి నేరుగా బెంగళూరుకి వెళ్ళడానికి ప్రయాణ సమయం కూడా 4 గంటల సమయం తగ్గిపోతుంది ఇప్పుడున్న దానికంటే. ఇప్పుడైతే బెంగళూరు వెళ్లే వారికి హైదరాబాద్ నుంచి బెంగళూరు మీదుగా, తిరుపతి మీద నుంచి బెంగళూరు వెళ్లే వాళ్ళు, ఇక మీదటైతే విజయవాడ మీద నుంచి, గుంటూరు నుంచి తీసుకున్నా కూడా విశాఖపట్నం నుంచి కూడా బెంగళూరు వెళ్లే వాళ్ళ సంగతి ముప్పవరం మీదుగా బెంగళూరుకు వెళ్తే గనక మాక్సిమం 4-5 గంటల లోపలే వెళ్ళవచ్చని చెప్తా ఉన్నారు. దీని దూరం కూడా ఈ నేషనల్ హైవే నిర్మాణం తర్వాత చాలా గణనీయంగా తగ్గుతుందని చెప్తా ఉన్నారు. రాబోయే ఏడాది కాలంలోనే ఈ సదుపాయాన్ని అందుబాటులోకి తేవడానికి పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్ వాసులు చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ నేషనల్ హైవేతో అమరావతి రాజధానికి కనెక్టివిటీ పెరుగుతుంది. దీని మీద మరి అమరావతి వాసులు, ఆంధ్రప్రదేశ్ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.